మాట్లాడేవారైనా, వారు తెల్లవారైనా, నల్లవారైనా, లేనివారైనా, ఉన్నవారైనా, కొద్దివారైనా, గొప్పవారైనా, ఈ లోకంలో జీవిస్తూ ఉన్న మనుషులందరూ పాపులుగా ఉన్నారని, మనుషులందరిలో పాపముంది అని పరిశుద్ధ గ్రంథము బైబిల్ తెలియపరుస్తూ ఉన్నది. ప్రియులారా, గమనించండి, పాపము అంటే దేవుని యొక్క మాట వినకపోవడం పాపము. అంతేకాదు, అబద్ధాలు ఆడడం, మోసం చేయడం, చెడ్డ మాటలు మాట్లాడడం, చెడుగా తలంచడం, అసూయపడడం, ద్వేషించడం, అన్యాయం చేయడం, దొంగిలించడం, వ్యభిచరించడం, ఇవన్నీ కూడా పాపము లక్షణాలే. ప్రియులారా, ఇవన్నీ కూడా పాపము లక్షణాలే అని పరిశుద్ధ గ్రంథము బైబిల్ తెలియపరుస్తూ ఉన్నది. ప్రియులారా, ఈ లోకంలో జీవిస్తూ ఉన్న మనుషులందరూ పాపులుగా ఉన్నారు. అంతేకాదు, హృదయంలో పాపాన్ని కలిగి కొనసాగుతూ ఉంటున్నారు. ప్రియులారా, గమనించండి, మనుషుని యొక్క హృదయంలో ఉన్న ఈ పాపాలు మనుషులకు ఎంతో నష్టాన్ని కలిగించేవిగా ఉంటూ ఉన్నాయి. ఈ పాపములు ఎంతో, ప్రియులారా, ప్రమాదకరమైనవిగా ఉంటూ ఉన్నాయి.